విజయవాడ నగరంలో మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న ఇంజనీరింగ్, పార్కులు, అలాగే టౌన్ ప్లానింగ్, స్ట్రీట్ లైటింగ్, ఇతర విభాగాలు, మంచినీరు, అనేక విభాగాల కార్మికులు నిరవధిక సమ్మెలో ఉన్నారు.
పైకి లేపు.
రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సంవత్సరం పూర్తయింది. తొలి అడుగు అన్నారు. ఏముంది తొలి అడుగులో? తప్పటి అడుగులు తప్ప తొలి అడుగులో ఎక్కడ ప్రజలకి మేలు జరిగింది కనపట్టలేదు.
సాక్షి కనపడతలా.
అదే కాదు, ఒకవైపున ధరలు పెరుగుతున్నాయి, పన్నులు పెరుగుతున్నాయి, కరెంటు ఛార్జీలు పెరుగుతున్నాయి, కానీ కార్మికులకి మాత్రం అనేక సంవత్సరాల నుండి వీళ్ళకి జీతాలు ఒక్క నయా పైసా పెంచలేదు.
పైకి లేపు, పైకి లేపమనండి
అమరావతిలోనో రాష్ట్రంలోనో ఎల్ఎన్టీ, షాపూర్జీ ఇటువంటి బడా కంపెనీలు
బాబు. పైకి లేపు.
వాళ్ళకి టెండర్లకి రేట్లు పెంచారు, అంచనాలు మార్చారు, రేట్లు పెరిగినాయని. అంటే బడా కంపెనీల అంచనాలు పెరుగుతాయి, కానీ కార్మికులకు వేతనాలు మాత్రం పెరగవు. ఏమిటిది? ఏం విధానం ఇది? మీరు కరెంటు బిల్లులు పెంచుతారు, కార్మికుల జీతాలు పెంచరు. పారిశుధ్య కార్మికులకి పెంచిందే తక్కువ, ఆ పెంచింది కూడా మిగిలిన కార్మికులు లేకుండా తేడా చూడటం అంటే ఏమిటని అడుగుతున్నాం. మీరు ఈ 6 ఏళ్లలో ఎమ్మెల్యేలకి మంత్రులకి ఎన్నిసార్లు జీతాలు పెరిగినాయి? మరి సాధారణ కార్మికులకి జీతాలు ఎందుకు పెంచరు?
కొంచెం పైకి లేపు.
ఇది అన్యాయం కాదా? సమ్మె చేసినప్పుడు ఒప్పందాలు చేసుకుంటే గవర్నమెంట్లు మారిపోతే ఒప్పందాలు అమలు చేయరా?
లేప పైకి.
ఎంతకాలం వేచి ఉండాలి ఇంకా? అంటే నగరంలో ప్రజలందరికీ మంచినీళ్ళు ఇవ్వాలి, కానీ మంచినీళ్ళు ఇచ్చే కార్మికుల కన్నీళ్లు మాత్రం ఈ ప్రభుత్వం పట్టించుకోదు. వీధి లైట్లు వెలగాలి, కానీ ఆ వీధి లైట్ల యొక్క కార్మికుల జీవితాల్లో వెలుగు మాత్రం ఉండటానికి వీల్లేదు. ఏమిటి వాళ్ళ ఈ ప్రభుత్వం? పార్కుల్లో మొక్కలకి కూడా నీరు పోసి మొక్కలు పెంచుతారు, కానీ ఆ మొక్కల్ని పెంచేటువంటి కార్మికుల జీవితాలు మాత్రం జీతాలు పెంచకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు.
కొంచెం పైకి లేపమ్మా.
అంటే మొక్కలకి ఇచ్చేటువంటి విలువ కూడా కార్మికులకి ఇవ్వకుండా ప్రభుత్వం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు P4 అంట, పేదరిక నిర్మూలన అంటే జీతాలు పెంచకుండా పేదరిక నిర్మూలన. బడా కంపెనీలు వాళ్ళకంటే బతిమలాడతారంట, వాళ్ళు డబ్బులు ఇస్తారంటే వీళ్ళకి. గవర్నమెంట్ సిగ్గుపడాలి. P4 అనే మాటలు చెప్పడం కాదు, ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి అని చెప్పడం కాదు, ఉన్న ఉద్యోగాల సంగతి చూడండి. అందుకే గత ప్రభుత్వం ఎలాగో పట్టించుకోవాలా, ఈ ప్రభుత్వం అదే దారిలో నడుస్తూ ఉంది. దానికి తోడు తల్లికి వందనం, సంవత్సరం తర్వాత డబ్బులు వేశారు.
ఇవాళ తల్లికి వందనం, మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులు తల్లులు కాదా? వాళ్ళ పిల్లలు పిల్లలు కాదా? వాళ్ళకి 13,000 రూపాయలు మున్సిపల్ కార్మికులు ఎవరికి, కాంట్రాక్ట్ కార్మికులకి వాళ్ళకి ఇవ్వాల. కరెంటు బిల్లు మినహాయింపు లేదు, వాళ్ళకి ఇళ్ళు రావు, పెన్షన్లు లేవు. వికలాంగులు ఉంటే వికలాంగుల పిల్లలు కూడా పెన్షన్ని ఈ ప్రభుత్వాలు తీసేసినాయి. ఏ వాళ్ళ జీతం ఎంత? రోజుకు 500 రూపాయల జీతం వచ్చే మున్సిపల్ కార్మికులు ఈ పథకాల అర్హులు కదా? ఏమి న్యాయమని అడుగుతున్నాం. అందుకే వారందరూ కడుపు మండి రోడ్డెక్కారు. సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన చేస్తున్నారు. గవర్నమెంట్ ఇప్పటికైనా ఆలోచించండి, వాళ్ళతో చర్చించండి, జీతాలు పెంచండి, సంక్షేమ పథకాలు ఇవ్వండి, వాళ్ళకు కూడా ప్రమోషన్లు ఇవ్వండి. పట్టించుకోకపోతే మాత్రం వాళ్ళ ఆందోళన ఇంకా ఉధృతమవుతుంది. వారి ఆందోళనకు మేము సంపూర్ణమైనటువంటి మద్దతుని సిఐటి తరఫున, అలాగే cpm తరఫున.
వచ్చామంటే అండి, నా భర్త గారు శివ గారు, మా తోటి పని వాళ్ళందరం 20 సంవత్సరాల నుంచి బిఎంసీలో జాబ్ చేస్తున్నాము. ఈ గత 8 సంవత్సరాల నుంచి మాకు ఏమీ కూడా రాలేదు, జీతం అనేది పెరగలేదు. మా జీతం చాలా తక్కువ. కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, ఇంటి అద్దెలు పెరిగిపోయినాయి, పిల్లల స్కూల్ ఫీజులు పెరిగిపోయినాయి. బయటకి వెళ్ళినా ఏమీ మేము ఇదవ్వలేకపోతున్నాము. అందుకే అప్పులైపోతున్నాము. ఇప్పుడు సొంత ఇల్లు అనేది లేదు మాకు. ఇల్లు లేకపోక ఇబ్బంది పడుతున్నాము. మా వాళ్ళు ఎంత అడిగినా కానీ ఇల్లు అంటున్నారు, ఈ ప్రభుత్వం మారితే జరిగిద్ది, ఈ ప్రభుత్వం మారితే జరిగిద్ది అని చూసాము. జగన్ ప్రభుత్వంలో చూసాము, అసలు జీతం అనేది మాకు పెరగలేదు. ammavadi ఒక సంవత్సరం ఇచ్చారు, తర్వాత నుంచి మీకు ఉద్యోగస్తులు అది రాలేదు. చంద్రబాబు నాయుడు పాలన వచ్చింది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చింది, సంవత్సరం అవుతుంది. మా గురించి అసలు గుర్తింపు అనేది కూడా లేదు, అసలు మాట కూడా మా గురించి ఎత్తట్లేదు. ఇంజనీరింగ్ కార్మికుల గురించి 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇప్పుడు మాకు జీతాలు పెరగాలి, అమ్మకు తల్లికి వందనం పడాలి, మాకు అందరితో పాటు బెనిఫిట్స్ కావాలి. 13,000 జీతం ఇస్తా గవర్నమెంట్ ఉద్యోగం అని చెప్పి మమ్మల్ని ఈ విధంగా రోడ్డు పాలు చేశారు. అందుకే ఈ రోజు మేము పోరాడుతున్నాము. విజయవాడ సిటీకి నీళ్ళు ఆపేయడం మా ఉద్దేశం ఏం కాదు. అందరూ కొంచెం కొంచెం ఇబ్బందులు పడ్డారు నీళ్ళు రాక, అది అడ్జస్ట్ అవ్వండి, మేము మీతో పాటు పడుతున్నాము. మాకు జీతాలు పెరగాలి, 36 జీవో ప్రకారం మాకు జీతాలు కావాలి. అది ఇదేమన్నా అంటే ప్రతి ఒక్కళ్ళు నీళ్ళు ఆపేస్తారు, మీ ఎమ్మెల్యే తాలూకా, ఎంపీ తాలూకా అని బెదిరిస్తున్నారు మమ్మల్ని. ఫోన్ చేసి నీళ్ళు ఇస్తారేమో, మేము బానిస్తున్నాం కాదు, వాళ్ళ ఇంట్లో పని వాళ్ళం కాదు, మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని అంటున్నాం. మరి మేము మరి ప్రభుత్వం దీనికి ఏం స్పందిస్తుందో స్పందించి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మా సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం. అంటున్నారు మేము కార్పొరేటర్ తాలూకా, మేము ఎమ్మెల్యే తాలూకా, మేము ఎంపీ తాలూకా అంటున్నారు. ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. కానీ మాకు జీతాలు పెంచరు, మమ్మల్ని అధికారులు, మమ్మల్ని కార్మికులుగా కూడా గుర్తించరు. ఏంటో వాళ్ళ ఇంట్లో బానిసలుగా చూస్తున్నారు కానీ మాకు ఏమీ అందడం లేదు. దయచేసి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మేము తెలియజేయండి ఏమనగా మమ్మల్ని కూడా గుర్తించండి. మేము మీలాగా మనుషులమే కదా, కార్మికులమే కదా, మాకు జీతాలు పెంచండి, మాకు ammavadi తల్లికి వందనం ఇవ్వండి అని కోరుకుంటున్నాము.